వికలాంగుల గ్రూప్ కూడా హ్యాక్యాప్స్దే ఊరు దాటి ఎప్పుడు బయటికి రాలేదు ఈరోజు మిమ్మల్ని చూస్తుంటే నాకు అసలు తెలియట్లేదు కానీ మా ఊరు వాళ్ళంతా నేను వస్తుంటే ఒక్కసారి మీరు మా ఊరు రావాలన్నా నా కోరికైతే ఇదే మా నాన్నకి మేము ఐదుగురు సంతానం రోజు కూలి పని చేసుకునే బతకాలి పద్నాలుగు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం వంద రోజులు పని నేను నా భర్త హ్యాండిక్యాప్డే నేను పుట్టుకతో విక పోలియో ఎక్కువ దూరం నడవలేను కానీ నాకు పని చేపించటం అన్న ఏదన్నా మా మండలంలో తొమ్మిది సార్లు ప్రైజ్ తీసుకున్న ఎమ్మెల్యేలు గారి చేత తొమ్మిది సార్లు వంద రోజులు పద్నాలుగు సంవత్సరాలు పనిచేయించాను కానీ ఏ సంవత్సరమైనా రోజుకు నూట ముప్పై నూట నలభై నూట యాభై రూపాయలకు మించి వేతనం తీసుకోలేదు ఈ సంవత్సరం రెండు వందల తొంభై రూపాయలు రోజుకి రెండు వందల తొంభై రూపాయలు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు వెళ్ళి పది గంటల ముప్పై నిమిషాల వరకు పని చేస్తున్నాం ప్రతి సంవత్సరం ఎలా ఉండిద్దంటే మా హ్యాండిక్యాప్డ్ గ్రూప్స్ అంటే చిన్నతనంగా మీరు వికలాంగులు మీరేం పని చేస్తారు వెళ్ళండి విడవలకి ఇస్తాం మేము పని అనేవాళ్ళు ఈ సంవత్సరం వచ్చిన కూటమి ప్రభుత్వంలో నాయకులు ఏపీఓ గారు కానీ టీఏ గారు కానీ ఫీల్డ్ అసిస్టెంట్ గారు కానీ ఎవరైనా ముందు మాకు ప్రాధాన్యత ఇస్తున్నారు మేము మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే వంద రోజులు మాకు సరిపోవు మేము మమ్మల్ని ఏ మిరపకాయలకి పిలవట్లా ఏ పత్తికి పిలవట్లా ఏ నాటికి పిలవరు మేము వెళ్ళలేము మాకు నూట యాభై రోజులు వికలాంగులు కూడా పని చేస్తారన్న ఎందుకు చేయలేరు మాకు నూట యాభై రోజులు పని దినాలు కావాలి రాజుపాలెం మండలం పల్నాడు జిల్లా కన్నా లక్ష్మీనారాయణ గారు ఎమ్మెల్యే మా ఊరు మీరు ఒక మాట మా ఊరు వస్తారని మాట ఇవ్వండి అన్న అంచులవారి అన్నా నాకు మీతో ఒక ఫోటో కావాలన్నా నాకు ఇద్దరు ఆడపిల్లలన్నా నా చిన్న కూతురు బాగా చదివిద్దన్న కానీ నాకు ఆస్తి ఏం లేదన్నా నా పిల్ల ఇంటర్ అయిపోవస్తుంది తన తర్వాత చదివించడానికి నాకే ఓపిక లేదు మీరు నా ఎందు దయించి దానికి పీ ఫోర్ అనే సెక్షన్ ఉందంటన్న దాని ద్వారా నాకు ఏదన్నా అవకాశం కల్పించండి అన్న నా బ్రదర్ అన్నా మా ఇంట్లో దేవుడి గుట్లో మీ పట ఉంటుందన్న కుషిస్తుంది మా భూమిక గారు మీరు దిగింది పెద్ద అన్న మా అన్నయ్య గారికి మీరంటే ప్రాణం అన్న మేము ఇద్దరం తెల్లవారుజామున మూడింటికి రోడ్డు మీదకి వచ్చి బస్ ఎక్కితే ఇక్కడికి తొమ్మిదిన్నరకు వచ్చామన్నా మేడం గారు మా కోసం ఎంతగా ఫోన్లు లిప్ చేసి రాత్రి పదిన్నరకు కూడా రాత్రి నేను నిద్రపోలేదన్న మా ఊరు దాటి నేను ఎక్కడికి వెళ్ళలేదన్న ఇవాళ ఇక్కడికి వచ్చి ఇలా మాట్లాడితే అసలు మిమ్మల్ని చూడటం చాలు ఇంతసేపు మాట్లాడని మేడం గారు ఏమన్నా అనుకోని నాకు ఇంగ్లీష్ లో మాట్లాడటం రాదు వేరేగా మాట్లాడటం రాదు అందరం తెలుగు తెలుగు అన్న ఒక్కసారి వచ్చి మిమ్మల్ని సెకండ్ తీసుకోవాలని ఉందన్నీ ఒక్క నిమిషం మీరు మాత్రం మా ఊరు మాత్రం రండి అన్న ఒక్కసారి మా జనం అంతా మీకోసం వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నారన్న ఖచ్చితంగా ఖచ్చితంగా వస్తాం థ్యాంక్ యూ అన్న థ్యాంక్ యూ అన్న అమ్మా మీకు ధన్యవాదములు తెలియజేస్తూ ఉన్నాము మీరు నిజంగా ఎంతో మందికి ఆదర్శం ఒక్కసారి ఆ మేడం గారికి మీ అందరి కరిధాల ద్వారా మధ్య ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేద్దాం మెడలో ఎర్రని కండువ మెదడు నిండా ప్రజా సంక్షేమంకై నిరంతరం ఆలోచనలు